హాయ్ అండి, welcome back to our channel Lavanya Sambar. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇంక ఇవాల్టి వీడియో వచ్చేసి ఒకటేసారి మూడు పులిహారాలకి నేనైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఇదిగోండి పులుసు పులిహార, ఇదేమో మామిడికాయ తురుము పులిహార, అలాగే వీటితో పాటు గోంగూర పులిహార కూడా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో అయితే నేను మీకు చూపించబోతున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళిపోదామా వీడియోలోకి. ఇదిగోండి, ఇంకా ముందుగా అయితే నేను శనగలని ఉడకబెడుతున్నాను. కొద్దిగా సాల్ట్ వేసి శనగల్ని ఉడకబెట్టేస్తున్నాను అనమాట. శనగలేమో గోంగూర పులిహోరలకి కొన్ని, అట్లాగే పులుసు పులిహోరలకి కొన్ని పోపులో వేయడానికి అనేసి శనగలు అయితే ఉడకబెడుతున్నా. ఇదిగోండి, చింతపండు అయితే నానేసిన. ఇందులో మొత్తం తెల్ల చింతపండు కాకుండా కొద్దిగా నల్ల చింతపండు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మొత్తం నల్ల చింతపండు వేస్తే ఏంటంటే టేస్ట్ బాగుంటుంది, కానీ కలర్ మరీ కొంచెం డార్క్గా వస్తుంది అనేసి నేనైతే తెల్ల చింతపండులో ఒక పిడికెడంతా నల్ల చింతపండు వేసిన. ఈ పులిహారాలన్నీ ఎవరైనా మన వాళ్ళు టూర్కి వెళ్ళినప్పుడు ఇట్లాగా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. టూర్స్కి వెళ్ళే వాళ్ళ కోసం ఎక్కడైనా యాత్రలకు కానీ అట్లా చాలా రోజులు వెళ్తారు కదా, అట్లా వెళ్ళే వాళ్ళ కోసం అయితే ఇలా ప్రిపేర్ చేసి తీసుకెళ్తే ఒక వన్ వీక్ టెన్ డేస్ అయినా కూడా పులుసుగా పులిహార ఏ పులిహారాలు కూడా పేస్ట్ అనేది పాడవవు అనమాట. ఇంకా చింతపండు అయితే నేను అట్లాగా మంచిగా వేసుకొని బుట్టలో వేసుకుంటే మనకు చేతితో పిసుకోవాల్సిన పని ఉండదు, పని కూడా ఈజీ అయిపోతుంది అనమాట. ఇంకా చింతపులుసు రెడీ అయిన తర్వాత నూనె వేసి నూనెలో కొన్ని ఎండుమిర్చీలు, అట్లాగే కరివేపాకు, కొద్దిగా పసుపు, ఇంగువ, ఈ నాలుగు వేసి ఇట్లాగా నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము రెడీగా ఉంచుకున్న చింతపులుసునైతే ఇందులో వేసేసుకోవాలన్నమాట. చింతపులుసు బాగా చిక్కగా విసుక్కోవాలి. పల్చగా అయిందంటే మాత్రము మళ్ళీ అది మొత్తం దగ్గరకు వచ్చే వరకు కూడా మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది అనమాట. కొంచెం చిక్కగా విసుక్కుంటే చింతపులుసు తొందరగా పులిహోర పేస్ట్ అనేది రెడీ అవుతుంది అనమాట. ఎక్కువగా మనము పేస్ట్ దగ్గరికి చేసి పెట్టుకున్నాం అనుకోండి చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఇంకా పులుసు రెడీ అయిన తర్వాత తడి చేతులు ఆనకూడదు అనమాట, ఆనితే ఫంగస్ వస్తుంది అనమాట. అలా ఆనకుండా ఉంచితే మాత్రము నెల రెండు నెలలు అయినా ఏం పాడవదు. ఒకవేళ అలా మనకు దగ్గరికి అయిన తర్వాత ఇంకా ఎక్కువ రోజులు ఉంచుకోవాలి స్టాక్ అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరిపోతుంది అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మాత్రం వన్ ఇయర్ వరకు కూడా పాడవదు. ఎవరైనా అబ్రాడ్లో ఉన్న వాళ్ళకు మీరు పంపించాలి అనుకుంటే ఇలాగ ప్రిపేర్ చేసుకొని పంపించుకోవచ్చు.
ఇంకా చింతపులుసు రెడీ అయిన తర్వాత అందులో సాల్ట్ వేసి అది మెల్లగా ఉడుకుతూ ఉండగా ఇదిగోండి పక్కకు ప్యాన్ పెట్టి అందులో కొద్దిగా ధనియాలు వేయిస్తున్నాను. మామూలుగా అయితే ధనియాల పొడి వేసుకున్నా సరిపోతుంది. కాకపోతే మనం చాలా మొత్తంలో చేసినప్పుడు ఫ్రెష్నెస్ కోసం డైరెక్ట్గా ఇంగ్రీడియంట్స్ ధనియాలు ఇవన్నీ వేసి ఫ్రై చేసి పొడి కొట్టుకుంటే ఇంకా ఫ్రెష్నెస్ అనేది చాలా బాగుంటుంది అనమాట. అందుకోసం అయితే నేను అన్ని పొడులు ఉన్నా కూడా మళ్ళీ ఇట్లాగా ఫ్రెష్గా వేయించి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందని ఇలా వేస్తున్నాను. ఇదిగోండి ధనియాలు కొంచెం వేగిన తర్వాత జీలకర్ర మెంతులు కూడా వేసుకోవాలి. జీలకర్ర మెంతుల పొడి అనేది కూడా చాలా బాగుంటుంది పులుసుకు. ఇంకా మనం పొడి వేయకుండా ఇట్లాగా డైరెక్ట్గా వేయించి వేసుకున్నాం అనుకోండి ఇంకా చాలా టేస్ట్ వస్తుంది. ఇంకా దాంతో పాటుగా కొన్ని ఎండుమిర్చీలు కూడా పులుసు పులిహోరలో ఎండుమిర్చి ఎందుకంటే పులిహోర సప్పగా ఉంటే తినబుద్ధి కాదనమాట. అందుకని కొన్ని అయినా కూడా ఇట్లాగ ఎండుమిర్చి వేసుకుంటే కొంచెం స్పైసీనెస్ యాడ్ అవుతుంది అనమాట. ఇంకా ఇదిగోండి ఇందులోనే నేను కొన్ని ఆవాలు కూడా వేసిన, కాకపోతే ఆవాలు వేయించకూడదు అనేసి డైరెక్ట్గా వేసిన. ఇదిగోండి అట్లాగే కొన్ని నువ్వులు కొంచెం దొడ్డు పేసి ఇట్లాగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇది మొత్తం ఫైన్ పేస్ట్ లాగా కాకుండా కొద్దిగా రవ్వ రవ్వలాగా ఉంచుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇదిగోండి ఇంకా పౌడర్ అయితే రెడీ అయిపోయింది కదా. రవ్వ రవ్వలాగా ఉంటే బాగుంటుంది. ఇది రెడీ అయిపోయిన తర్వాత పులుసు దగ్గరికి చిక్కగా మనకు కావాల్సినంత చిక్కదనం వచ్చే వరకు దగ్గరికి అయిన తర్వాత ఇదిగోండి ఇప్పుడు ఇంకా ఈ పౌడర్ వేసి ఒకసారి మంచిగా కలుపుకొని ఇందులోనే కొద్దిగా బెల్లం యాడ్ చేసుకోవాలి. బెల్లం వేయడం వల్ల పులుపు అనేది బ్యాలెన్స్ అవుతుంది అనమాట. మరి తినగానే ఇట్లా నోటికి పళ్ళు జివ్వుమనేలాగా పులుపు ఉండదు అనమాట. కొంచెం బెల్లం కానీ చక్కెర కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఇంకా అది అవుతూ ఉండగానే ఇదిగోండి పక్కకైతే నేను పోసి పెడుతున్నాను. పల్లీలు వేసి కొంచెం జీలకర్ర ఆవాలు వేసి, పల్లీలు కొంచెం తొందరగా వేగవు కాబట్టి ముందే పల్లీలు వేస్తాను నేను. పల్లీలు కొద్దిగా వేగిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకున్న తర్వాత ఇదిగోండి మినపప్పు శనగపప్పు రెండు కలిపి ఇలాగా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం దూరగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొన్ని పచ్చిమిర్చీలు కూడా వేసుకోవాలి. ఇంకా మనం మామూలుగా అయితే అన్నం కలుపుకున్న తర్వాత పులుసు అన్నానికి పులుసు కలుపుకున్న తర్వాత పైనుంచి పోపు వేసుకుంటే బాగుంటుంది. కాకపోతే మనం ఎక్కడికైనా టూర్స్కి వెళ్ళినప్పుడు ఇంకా అవన్నీ చేయడం మనకు వీలు కాబ కాదు కాబట్టి ఆ పులుసులోనే వేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకా డైరెక్ట్గా మనం పోపు పెట్టినట్టుగా ఉంటుంది అనమాట. ఇంకా ఇందులోనే ఇదిగోండి ఒక పిడికెడన్ని శనగలు కూడా వేసుకుంటే బాగుంటుంది. ఆయిల్లో కొంచెం ఇవి కూడా ఫ్రై అయ్యాయి అనుకోండి, ఆ పచ్చిదనం అనేది పోతుంది కాబట్టి ఇంకా వేసుకున్నా కూడా మంచిగా స్టాక్ ఉంటుంది అన్నమాట. ఇదిగోండి ఇంకా నేనైతే మొత్తం అన్నీ వేసి ఆయిల్లో మంచిగా ఫ్రై చేస్తున్నాను. మాడనివ్వద్దు, మాడితే మాత్రం ఉన్న టేస్ట్ అంతా పోతుంది అనమాట. మనం దగ్గర ఉండి అక్కడే నించొని వేసుకోవాలి. అట్లాగే ఫైనల్గా కొంచెం సాల్ట్ కూడా ఇందులో వేసేసుకోవాలి.
వేసుకొని అన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలన్నమాట. ఇంగువ వేసుకుంటే మాత్రం పులిహోరకి సూపర్ టేస్ట్గా ఉంటుంది. అట్లాగే మన ఛానల్లో అహోబిలం పులిహోర అని అదొక రెసిపీ కూడా పెట్టాను. పులుసు పులిహోర అనే కానీ అహోబిలం పులిహోర అని చాలా బాగుంటుంది. ఇంకా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా మీరు వాచ్ చేయొచ్చు. ఇంకా ఇదిగోండి పులుసు పులిహోర నేను టూర్కి ఎంతైతే కట్టివ్వాలి అనుకున్నానో అంత మొత్తంలోనే పోపుకు వేస్తున్నాను అనమాట. మనం ఇంట్లో ఉంటే పులుసు సపరేట్గా అన్నానికి కలుపుకున్నాక మీ నుంచి ఈ పోపు వేసుకోవాలి. ఇంకా బయటికి టూర్స్కి వెళ్ళే వాళ్ళ కోసం అని అయితే నేనైతే ఇదిగోండి ఇట్లాగా పులుసు పులుసులోనే డైరెక్ట్ పోసు వేసి ఇట్లాగా కలిపేసి పెడుతున్నాను అనమాట. ఇది మొత్తం చల్లగా అయిపోయిన తర్వాతనే ప్యాకింగ్ చేయాలి. వేడి మీద మాత్రం అస్సలు ప్యాకింగ్ చేయొద్దు, ఎందుకంటే వాటర్ ఆవిరి వచ్చి ఆ నీళ్ళు అందులో పడి పులుసు ఖరాబ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇదిగోండి మామిడికాయ తురుము పులిహోర. ఇది కూడా సేమ్ ఆయిల్ పోసేసి అందులో కొన్ని జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, కొన్ని పచ్చిమిర్చీలు ఇష్టం మనము అన్నీ వేసుకొని పల్లీలు వెన్న వేసుకొని మనం ఉప్పు పసుపు కలిపి పెట్టి ఉంచుకున్న మామిడికాయ తురుముని ఇట్లాగా ఆయిల్లో వేసుకొని కలిపేసుకుంటే మామిడికాయ తురుము పులిహోర కూడా రెడీ అయిపోతుంది అనమాట. ఎక్కడైనా లాంగ్ జర్నీస్ అట్లా వెళ్ళే వాళ్ళ కోసం బోర్ కొట్టకుండా ఒకటే పులిహోర అన్నట్టు కాకుండా కొంచెం పులుసు పులిహోర, అట్లాగే కొద్దిగా మామిడికాయ తురుము పులిహోర, కొంచెం టేస్ట్ డిఫరెంట్ అవుతూ ఉంటుంది కదా, అట్లా ఇవన్నీ మనం ప్రిపేర్ చేసి ఇస్తే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా మామిడికాయ తురుము పులిహోర కూడా చాలా బాగుంటుంది. ఇది చాలా పుల్లగా ఉంటుంది కదా, కొద్దిగా వేసుకున్నా బాగుంటుంది అనమాట. ఇంకా దాంతో పాటుగా ఇదిగోండి ఇప్పుడైతే నేను గోంగూర పులిహోర కూడా రెడీ చేస్తున్నాను. ఇదిగోండి గోంగూర పులిహోరలోకి శనగలు కూడా ఉడకబెట్టినవి రెడీగా ఉన్నాయి. ఇందు గోంగూరకు సరిపడా పచ్చిమిర్చీలు అయితే ఇట్లాగా మిక్సీ జార్లో వేసుకొని అందులోనే ఫ్రెష్నెస్ కోసం నేను డైరెక్ట్గా అల్లం వెల్లుల్లి ముక్కలు వేస్తున్నాను, అల్లం వెల్లిగడ్డ వేయకుండా. ఇంక ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేసేసి మనము టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా ఇందులోనే డైరెక్ట్గా వేసేసుకోవాలి. వేసుకొని ఇంకా ఇది ఒకసారి పేస్ట్ చేసి పెట్టుకోవాలన్నమాట. గోంగూర పులిహోరలకి ఎర్రకారం ఉండదు, ఓన్లీ పచ్చికారము, అల్లం ఎల్లిగడ్డ. ఇంకా నూనె వేగిన తర్వాత డైరెక్ట్గా ఫస్ట్ గోంగూరనే వేసుకోవాలన్నమాట. కడిగి మంచిగా ఆరబెట్టుకున్న గోంగూరని ఇందులో వేసుకొని ఇది మొత్తం ఇట్లాగా ఆయిల్లో వేయంగానే దగ్గరికి అయిపోతుంది కదా. అయిన తర్వాత ఇదిగోండి ఇట్లా కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది ఇందులో. తర్వాత ఇందులోనే కొంచెం పసుపు వేయాలి. మామూలుగా అయితే ఫ్రెష్ అల్లం ఎల్లిగడ్డ ఉన్నా బాగుంటుంది, కాకపోతే ఇంకా నేను ఇంకా ఫ్రెష్నెస్ కోసం అని డైరెక్ట్గా పచ్చిమిర్చీలు అట్లాగే అల్లం ముక్కలు, ఎల్లిపాయ ముక్కలు అన్నీ, సాల్ట్ కూడా ఇందులోనే వేసాను. దీనికి సరిపడా సాల్ట్ కూడా పేస్ట్ చేసి ఇందులో వేసుకోవాలన్నమాట. గోంగూర పులిహోర కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది అసలు. ఊరికే ఒకటే పులుసు పులిహోర కాకుండా, మామిడికాయ తురుము పులిహోర కాకుండా ఇట్లా గోంగూర పులిహోర డిఫరెంట్గా ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి, ఇంకా అన్నీ వేసి ఒకసారి ఆయిల్లో సన్నటి మంట మీద ఎక్కువసేపు మగ్గనివ్వాలి. ఇట్లా ఆయిల్ పైకి తేలుతూ ఉండాలి, అది మంచిగా ఉడుకుతూ ఉండాలన్నమాట. ఇంకా అది పక్కన ఉడుకుతూ ఉండగానే ఇక్కడ ఆయిల్లో ఇదిగోండి శనగలు అయితే ఫ్రై చేస్తున్నాను. డీప్ ఫ్రై కాదు, కాకపోతే ఇందులో పోసి వేసేటప్పుడు ఇది గోంగూర ఉడుకుతూ ఉంది కదా, ఇట్లాగా పప్పు గుత్తితో ఒకసారి మంచిగా మెదుపుకోవాలన్నమాట. మెదుపుకోవడం వల్ల కొంచెం ఆకులు అవి కాడలు ఏమన్నా ఉన్నా కూడా మంచిగా స్మాష్ అవుతాయి. ఇంక ఇక్కడ ఆయిల్లో శనగలు ఉడుకుతూ ఉన్నాయి కదా, ఇంక ఇందులోనే ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత పచ్చిదనం అంతా పోయిన తర్వాత ఇందులోనే ఆవాలు, జీలకర్ర, అట్లాగే కొద్దిగా మినపప్పు, శనగపప్పు, అలాగే ఎండుమిర్చీలు, కరివేపాకు ఫ్రెష్గా ఉండాలి. కరివేపాకు కూడా చాలా బాగుంటుంది. ఇంక ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులోనే స పసుపు కూడా వేసి ఫ్రై చేసుకోవాలన్నమాట. శనగలు మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఎక్కడ పచ్చిదనం ఉన్నా కూడా మళ్ళీ జర్నీలో వెళ్ళే వాళ్ళకి ఫ్రిడ్జ్లో పెట్టే ఛాన్స్ ఉండదు కదా, పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకోసమని అయితే కంపల్సరీ శనగలు బాగా ఫ్రై చేయాలి. పక్కకి ఎల్లిపాయ దంచుతున్నాను చూడండి. ఇంకా అన్నీ అప్పటికప్పుడు ఫ్రెష్గా వేసుకున్నాం అనుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎక్కడైనా టూర్స్కి తీసుకెళ్ళిన వాళ్ళకి కూడా ఫ్రిడ్జ్లో పెట్టే పని ఉండదు అనమాట. ఫ్రెష్నెస్ అలాగే ఉంటుంది. ఇంక ఇందులోనే నేను ఇంగువ కూడా వేసేసిన. మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇది కూడా ఇదిగోండి దగ్గరకు అయిపోయింది, ఆయిల్ తేలుతుంది కదా పైకి. ఇంక ఇప్పుడు ఇందులో మనం పెట్టి ఉంచుకున్న పోపునంతా కూడా ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి గోంగూర పులిహోర అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్కి కూడా ఇట్లాగా మీరు ప్రిపేర్ చేసి కట్టారనుకోండి చాలా బాగుంటుంది అనమాట. గోంగూర తినని వాళ్ళంటూ, ఇష్టం లేని వాళ్ళు అంటూ ఉండరు కదా, సూపర్గా ఉంటుంది. ఇట్లాగా శనగలు వేసి గోంగూర పేస్ట్ తయారు చేస్తే మనము ఎవరైనా టూర్స్కి వెళ్ళే వాళ్ళకి, యాత్రలకి వెళ్ళే వాళ్ళకి ఇలాగ ప్రిపేర్ చేసి ఇచ్చామంటే అక్కడ మన హోమ్ ఫుడ్ని అయితే అస్సలు మిస్ అవ్వరు అన్నమాట. ఓకేనా అండి, ఈ వీడియో అయితే మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం Lavanyasambar ఛానల్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ Lavanyasambar. బాయ్ అండి.